అని చెప్పి పక్క పొలాల వాళ్ళు కూడా భయపడి కంప్లైంట్లు ఇస్తున్నారు. ఎంత లేనిదే ఆ మహిళ ఇంత పోరాటం చేస్తాదా, ఎంత లేనిదే ఆ అమ్మాయి ఇంత ఫైట్ చేస్తాదా, కేసులకు కూడా భయపడకుండా గట్టిగా కూర్చుంటాదా అని చెప్పి పక్క పొలాలు కూడా భయపడుతున్నాయి. ఈ వాస్తవాలు అన్నీ తెలుసుకోవాలి. ఇంకొకటి, రాష్ట్ర నిరుద్యోగి సెక్రటరీ సచివాలయ రాష్ట్ర నిరుద్యోగి పైన కూడా నేను ఒక కేసు పెట్టినారు. ఆయన వేణుగోపాల్ రెడ్డి అనే వ్యక్తి పైన కేసు పెట్టినాడు. ఆయన ఏదో నాకు సపోర్ట్ చేస్తున్నాడంట, ఆయన సపోర్ట్ మీద 20 మంది గూండాలను తెచ్చి నేను పొలంలో దున్నడానికి ఇది చేసిన అని చెప్పి. ఆ 20 మంది గూండాల పేర్లు నీకు తెలుసా? ఆ 20 మంది గూండాలను నువ్వు ఎప్పుడన్నా చూసినావా? నీకు ఏమన్నా తెలిసి నీకాడ ప్రూఫ్ ఉండి నువ్వు దాని మీద పోయి కంప్లైంట్ పెట్టినావా? లేకపోతే ఆ వేణుగోపాల్ రెడ్డి నీకేమన్నా మిత్రువా, శత్రువా, లేకపోతే బంధువా, లేకపోతే 110 సర్వే నెంబర్లో ఆ వేణుగోపాల్ రెడ్డికి ఏమన్నా ఆస్తి ఉందా? ఏది లేనప్పుడు ఒక నిరుద్యోగ, ఒక ఉద్యోగస్తుడు, ఒక సచివాలయ సెక్రటరియట్ లో పనిచేసే ఉద్యోగస్తుని పైన అనవసరంగా నిందలేసి వాళ్ళని పైన కూడా కేసులు పెడుతున్నావు. అంటే అతని పైన కూడా కేసులు పెడితే పక్కన ఇంకా కొంతమంది అధికారులు అమ్మో ఈ ల్యాండ్ లోకి పోతే మా పైన కూడా కేసులు వస్తాయేమో, మా పైన కూడా నిందలేస్తారేమో అని భయపడి ఎవరు నాకు సపోర్టు కానీ న్యాయం కానీ చేయకూడదని చెప్పి నువ్వు అతని పైన కేసులు పెట్టినావు. ఇప్పుడు నువ్వే ఒక ఈఎన్టీ డాక్టర్వి, ముక్కు నొప్పి వస్తుందో చెవు నొప్పి వస్తుందో ఏదో ఒకటి అని చెప్పి డాక్టర్ గారని సలహాలు అడుగుతారు. సలహాలు అడిగితే కేసులు పెడతారా? ఆ వ్యక్తి నువ్వు ఎప్పుడైనా చూసినావా? చూసింటే ఆ వ్యక్తితో నువ్వు ఎక్కడ మాట్లాడినావు? నీకు ఆ వ్యక్తి ఎలా పరిచయము? ఆ వ్యక్తితో సైట్లో ఉన్నట్టు ఫోటోలు ఏమన్నా ఉన్నాయా? అవి ఏవి చూపించకపోతుందా నీ పలుకుబడి ఉపయోగించి మా పైన ఎఫ్ఐఆర్ కాపీ బుక్ చేసినావు. ఈ పొలం నీదైతే, ఈ క్షణం ఈ పొలం నీదైతే, ఈ రోజు ఇదే పొలంలోనే నేను ప్రెస్ మీట్ పెడతాను. ఈ ప్రెస్ మీట్ పెడతానంటే ఎందుకు పెట్టింటా? నా పొలం కాబట్టి, నాది కాబట్టి ధైర్యంగా కూర్చొని ఈ పొద్దు ఇదే పొలంలో నేను ప్రెస్ మీట్ పెడతా ఉన్నా. మరి నీదైనప్పుడు నువ్వు ఎందుకు పెట్టుకోలేకపోతున్నావు? నీదైనప్పుడు నువ్వు ఎందుకు రాలేకపోతున్నావు? నీదైనప్పుడు నువ్వు ఎందుకు పంట వేసుకోలేకపోతున్నావు? నువ్వు జస్ట్ ఒక సేల్ డీడ్ డాక్యుమెంట్ పెట్టుకొని నాది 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 అని చెప్పి వెబ్ లైన్ మేనేజ్ చేసుకొని, గతంలో వైసీపీ ప్రభుత్వంలో అధికారులను మేనేజ్ చేసుకొని నువ్వు చేసిన ఒక చీటింగ్, ఒక క్రిమినల్ మైండ్ సెట్ నీది. నీ బావ, నీ బామర్ది బుగ్గపు నాగరాజు, నువ్వు 420 గాళ్ళు. ఆ చిట్టా బయటికి తీసానంటే నా చిట్టా కాదు మీకు తెలిసేది, ఇంకా ఎన్ని బయటకు వస్తాయో, మీరు నాలాంటి కబ్జాలు ఎన్ని చేసింటారో మా ల్యాండ్స్ అట్లాంటివి చేసినటివి అవన్నీ తీస్తే నీకు ఇప్పుడు ఏదో మేము 500 కోట్ల ఆస్తి పన్నును, 1000 కోట్ల ఆస్తి పన్ను, నువ్వు ఎన్ని వేల కోట్ల ఆస్తి పరుడు అయినా నీకు ఎక్కడి నుంచి వచ్చింది? నువ్వు వాస్తవంగా సంపాదించుకున్నావా? కబ్జాలు చేసి ఫోర్జరీలు చేసి 420 గానిలాగా సంపాదించుకున్నావా? అది నువ్వు నిరూపించుకోవాలంటే ఈ 110 సర్వే నెంబర్లో నిరూపించుకో.